రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. అయితే నేను వీడియోస్ చేయకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే నా హెల్త్ కొంచెం సపోర్ట్ చేయట్లేదు. సో నేను ఫీల్డ్కి వెళ్ళలేకపోతున్నా కాబట్టి ఫొటోస్ తోటే వీడియో చేస్తున్నా. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో ప్రస్తుతం ఇప్పుడున్న వెదర్ వెదర్ కండిషన్స్ని బట్టి చాలామంది రైతులు కంప్లైంట్ చేసే ప్రాబ్లం ఏంటంటే మనకి ఆకులన్నీ కాలిపోయినట్టుగా అనిపిస్తున్నాయి. అదేవిధంగా కాయలపైన ఎండిపోయినట్టుగా మచ్చలు కనిపిస్తున్నాయి. ఎంత చెట్లకి వాటర్ ఇచ్చినా కానీ అవి మనకి డల్గానే కనిపిస్తున్నాయి, విగర్ మొత్తం కోల్పోయి కనిపిస్తున్నవి, కాయలు మెత్తగా అయిపోతున్నవి అని చెప్తున్నారు. అయితే వీటికి మెయిన్ కారణాలు వచ్చినట్టయితే ఎండాకాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఇరిగేషన్ ఇష్యూస్ అయితే వస్తాయి. అంటే వాటర్ సరిపోకపోవడము మెయిన్. ఈ సీజన్లో మాత్రం చాలా నీటి సమస్యలు చాలా ఎదుర్కొంటున్నారు రైతులు. సో మనకి ఆటోమేటిక్గా నీటి యొక్క సమస్య వచ్చినప్పుడు భూములో బోర్లలో వాటర్ అనేవి అడుగంటిపోవడం వల్ల మనకి భూమి లోతుల్లో నుంచి వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఉప్పు ఉప్పు శాతం పెరిగేదానికి అవకాశం ఉంది. ఆటోమేటిక్గా వాటర్లో ఉప్పు శాతం పెరిగిపోయినప్పుడు మనకి చెట్లు అనేవి ఆకులు మాడిపోయినట్టుగా, అంటే సాల్ట్ ఇంజురీ అంటాం మనం వీటిని, ఈ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అంటే వాటర్లో మనకి సోడియం ఇంకా క్లోరైడ్ వాటి యొక్క టాక్సిసిటీ ఎక్కువైపోతుంది అన్నమాట. సో అందువల్ల మొక్క వేరు వ్యవస్థ అనేది సరిగ్గా ఎదగదు. అట్లనే మనకి ఏ విధంగా ఆహారం అనేది ఎక్కువ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉండవు అన్నమాట. సో ఈ ఉప్పు శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకి ఆకులన్నీ కాలిపోయినట్టుగా మారిపోతాయి. అదేవిధంగా ఆకులు అనేవి డెవలప్మెంట్ బాగుండదు. చెట్టు చూస్తే మనకి బాగా కుషించుకుపోయినట్టుగా ఉంటుంది. సో అందువల్ల మనకి చెట్లల్లో ఎంత వాటర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కానీ విగర్ అనేది మనకి అస్సలు కనిపించదు అనమాట. అట్లనే ఇంకొకటి ఏంటంటే ఈ ఆకులు అనేవి ఎక్కువగా రాలిపోయి కనిపిస్తుంటాయి మనకి. చెట్లను చూసినప్పుడు మనకి ఓన్లీ ఎండుపులనే కనిపిస్తుంటాయి, చెట్లు ఆకులు కనిపించవు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు. ఇది పెద్ద ప్రాబ్లంగా మారిపోయి చెట్టు చనిపోయేదానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. అయితే దీనికి నివారణ గమనించినట్టయితే మనకి సాధ్యమైనంత వరకు రైతులు రాత్రిపూట నీళ్ళు ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎండ టైంలో మనం వాటర్ ఇచ్చినప్పుడు వాటర్ అనేవి తొందరగా ఆవిరైపోయి ఉప్పు లేయర్ అనేది చెట్టు పాదులో మనకి పేరుకుపోతుంది.
సో రాత్రిపూట అయితే మనకి ఆవిరయ్యే శాతం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం రాత్రిపూట వాటర్ ఇవ్వడానికి ట్రై చేయండి. మరొక విషయం ఏంటంటే బోర్ వాటర్ తక్కువ ఉన్నప్పుడు డైరెక్ట్ ఇవ్వడం కంటే మనము ఇప్పుడు కొంతమంది ఫామ్ పాండ్స్ తోముకుంటారు. అంటే సంపులలో నీటి సంపులలో వాటర్ని ఇచ్చుకొని మనము దాని నుంచి వేరే మోటార్ ద్వారా డ్రిప్కి అందించినట్టయితే ఉప్పు శాతం అనేది ఉప్పు అనేది అడుగు పేరుకొని పోయి మంచినీరు అనేది చెట్లకు అందేదానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా మనము ఈ సమ్మర్ స్ట్రెస్ ఇంకా వాటర్ స్ట్రెస్ని తట్టుకునే విధంగా కొన్ని రకాల కెమికల్స్ని కూడా ఇవ్వుకో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అవి గమనించినట్టయితే మనకి ఐఎంటీ కంపెనీలో లెమ్స్పర్ అని దొరుకుతుంది. దాన్ని ఒక లీటరు ఒక ఎకరానికి అంటే రెండు వందల లీటర్ల నీటిలో లెమ్స్పర్ని ఇచ్చి దాంతోపాటు మనము ట్రిపుల్ నైన్టీన్ కానీ లేదా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ కలిపించినట్టయితే చెట్టు కొంతవరకు స్ట్రెస్ని తట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సింజెంటాలో అయితే మనకి క్వాంటిస్ అని దొరుకుతుంది. దాంతోపాటు మనకి యూపీఎల్ కంపెనీలో అయితే మెకరిన్ అని దొరుకుతుంది. ఇది చెట్టులో మెటబాలిజం చెట్టులో మెటబాలిజాన్ని పెంచి మనకి స్ట్రెస్ని తట్టుకునే విధంగా చెట్టుకు శక్తిని ఇస్తుంది. అదేవిధంగా మనకి ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉంటుంది. ఇది కూడా మొక్క స్ట్రెస్ని తట్టుకునే దానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఎకరానికి ఒక లీటర్ రెండు వందల లీటర్ల నీటి కలిపి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చుకోవచ్చు. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మీరు తోటను కాపాడు తోటను కాపాడుకోవచ్చు. అయితే ముందు నుంచి కూడా తోటను మంచిగా మెయింటైన్ చేయడం, మైక్రో న్యూట్రియంట్స్ అందివ్వడం, macro nutrients time to time అందివ్వడం, వాటర్ని సరిగ్గా వినియోగించుకోవడం వల్ల మనము తోటలో వచ్చే ఇలాంటి ఇబ్బందుల నుంచి కాపాడుకోవచ్చు. Thank you for your support. Raj agri info.